ప్రస్తుతం లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. రీతు, తనుజ, ఇమ్మాన్యుయేలు వీళ్ళు ముగ్గురు కూడా గార్డెన్ ఏరియాలో కూర్చున్నారు. అయితే తనుజ అంది, నేను గేమ్ ఎలా ఆడుతున్నాను అంటూ రీతుని అడిగింది. అయితే రీతు అంది, నేను కూడా నీతోటి కంటెస్టెంట్ కాబట్టి నాకు ఎలా తెలుస్తుంది, కానీ నేను మాత్రం దివ్యాని అడిగాను అమ్మాయిల్లో ఎవరు గేమ్ బాగా ఆడుతున్నారని. వెంటనే తనుజ అని పేరు చెప్పింది. అదేంటి నా పేరు చెప్పలేదని కొంచెం ఆలోచించాను, కానీ ఆమె చెప్పిన దానికి నేను కన్విన్స్ అయిపోయాను. అంటే ఎందుకు తనూజ అంత బాగా ఆడుతుందని నేను తనని అడిగాను. అయితే ఈలోగా దివ్య ఏమని చెప్పిందో తెలుసా? ఈ అమ్మాయికి చాలామంది బయట ఫ్యాన్స్ అయిపోయారు. అంతేకాకుండా ఎప్పుడు ఎలా మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి, అలాగే ముఖ్యంగా భరణి గారిని నానా నాన్న అంటూ వెనకాల తిరుగుతుంది చూడు, దానివల్ల తనుజాకి విపరీతమైన ఫ్యాన్ బేస్ అయితే సంపాదించుకుంది. హౌస్లో ఉన్న ఇంకెంతవరకు సంపాదించుకోలేదంటూ ఉన్నది ఉందంటూ కుండబద్దలు కొట్టినట్టు రీతు దగ్గర చెప్పిందంట దివ్య. అయితే రీతు ఇదే విషయాన్ని తనుజాకి చెప్పడంతో తనుజ ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోయి, నేను హౌస్ నుంచి కప్పు తీసుకెళ్లకుండా వెళ్ళినా పర్లేదు, కానీ మంచి పేరు లేకుండా అస్సలు బయటికి వెళ్ళకూడదు. మా నాన్న ఇండస్ట్రీ అంటేనే భయపడేవాడు. అలాంటిది నా కూతురు గర్వంగా చెప్పుకునే రోజు ఒకరోజు ఖచ్చితంగా రావాలి. అది నేను బిగ్ బాస్ హౌస్లో ఉండగా, అందులోనూ ఆయన స్టేజ్ మీద ఉండగా ఉంటే నా లైఫ్లో నేను మర్చిపోలేని క్షణం రీతు అంటూ చాలా ఎమోషనల్ అయిపోయింది తనూజ. దీంతో రీతు సర్ది చెప్తూ, తనూజ నిజంగానే నువ్వు చాలా గేమ్ బాగా ఆడుతున్నావు, ఎందుకు నువ్వు టెన్షన్ తీసుకోకు, తప్పకుండా మీ నాన్నగారు నిన్ను యాక్సెప్ట్ చేస్తారు, నువ్వు don't worry అంటూ తనూజకి ధైర్యం చెప్పే ప్రయత్నం చేసింది రీతు. ఇందులో భాగంగానే ఇమ్మాన్యుయేలు తనూజ ఏడ్చినప్పుడల్లా ఎలాగన్నా నవ్వించడానికి ట్రై చేస్తాడు. అయితే ఈసారి కప్పు నువ్వు తీసుకెళ్ళకపోతే నేను మా మామగారికి ఇస్తానులే అనడంతో వెంటనే తనూజ అయితే నవ్వేసింది. నిజంగా చెప్పాలి అంటే హౌస్లో పద్ధతిగా ఉన్న అమ్మాయి తనూజ అని చెప్పాలి. తనూజ మాట తీరు కానీ, ఆట తీరు కానీ, నడవడిక కానీ బయట ఉన్న ఆడియన్స్కి విపరీతంగా నచ్చేసింది. అందుకే ఓన్లీ బిగ్ బాస్ తనుజ కోసం చూస్తున్నారని అంటున్నారు. మరీ మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో ఉన్న అమ్మాయిల్లో గేమ్ ఎవరు బాగా ఆడుతున్నారు అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.